Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలంలో వాక్య భాగము కీర్తనలు ముప్పై నాలుగు ఎనిమిది. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. యెహోవా ఉత్తముడని మనము దేవుణ్ణి రుచి చూచి తెలుసుకోవాలి. మనము దేవుణ్ణి రుచి చూచి తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాము. మనము రుచి చూడవలసినవి ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అనే దేవుని వాక్య భాగము మనకి వివరిస్తుంది. యెహోవా ఉత్తముడని మనము రుచి చూచి తెలుసుకోవాలి. మొదటిగా మనం చూసినట్లయితే యెహోవా ఉత్తముడని మనము రుచి చూసి తెలుసుకోవాలి. ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అంటున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి నరులందరూ కూడా ధన్యులై ఉంటున్నారు. కనుక దేవుడు ఉత్తముడని మనము రుచి చూచి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మొదటి పేతురు రెండవ అధ్యాయము ఒకటవ వచనము, ప్రభు దయాళుడని రుచి చూ చూచి రుచి చూచి ఉన్న ఎడల అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ప్రభువు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల, దేవుడు దయాళుడని మనము రుచి చూచి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. దేవుడు ఉత్తముడు, అదేవిధంగా దేవుడు దయాళుడై ఉంటున్నాడు. దేవుడు ప్రభు దయాళుడని రుచి చూచి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మొదటిగా మనము యెహోవా ఉత్తముడని మనము రుచి చూసి తెలుసుకోవాలి. అదేవిధంగా యెహోవా దయాళుడని మనము రుచి చూచి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మూడోదిగా చూసినట్లయితే హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనము, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. పరలోక సంబంధమైన వరములను మనము రుచి చూచి నా వారమై ఉండాలి. మనము పరలోక సంబంధమైనటువంటి వరములను రుచి చూచి తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే కీర్తనలో అరవై మూడు నాలుగవ వచనము మనం చూసినట్లయితే, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ప్రభువును ధ్యానించడం అనేది రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. దేవుణ్ణి ధ్యానించుటలో మనము రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం నాకు తృప్తి దొరుకుతుంది అని ఇక్కడ కీర్తనకారుడు వివరిస్తున్నాడు. దేవుణ్ణి ధ్యానించడం అనేది రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. మనం ఐదుగా చూసినట్లయితే కీర్తనలో నూట పంతొమ్మిది నూట మూడవ వచనము, నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురము, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నది అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మధురమైనది కనుక రుచి చూచి మనము తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క వాక్యము మధురమైనది కనుక మనము రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. మొదటిగా యెహోవా ఉత్తముడని మనము రుచి చూచి తెలుసుకోవాలి. రెండవదిగా యెహోవా దయాళుడని మనము రుచి చూచి తెలుసుకోవాలి. మూడవదిగా పరలోక సందమ సంబంధమైనటువంటి వరములను మనము రుచి చూచి తెలుసుకోవాలి. నాలుగవది దేవుని ధ్యానించడం అనేది రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మధురమైనదని రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు ఉత్తముడని, అదేవిధంగా దయాళుడని, పరలోక సంబంధమైన వరములను అదేవిధంగా మనము దేవుని ధ్యానించుట యందు, అదేవిధంగా దేవుని వాక్యము మధురమైనదని మనము రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. దేవుని దేవుడిని అందు మనము విశ్వాసం ఉంచి, దేవుని వాక్యం అందు మనము విశ్వాసం ఉంచి, దేవుని ధ్యానించుట యందు విశ్వాసం ఉంచి, ఆత్మ సంబంధమైన వరముల మీద మనము మన దృష్టి ఉంచి ప్రభు ఉత్తముడని, దయాళుడని, ఆత్మ సంబంధమైన వరముల యందు ఆపేక్ష కలిగి ప్రభువును మనము రుచి చూచి తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. కనుక దేవుడు యందు మనము విశ్వాసము కలిగి ఆయనను ప్రేమించిన ఎడల నిత్యము కూడా మనము అతన్ని ప్రేమించేటువంటి వారంగా ఉంటాము. ఒకసారి మనము రుచి చూచినట్లయితే అది మనల్ని అది మళ్ళీ మళ్ళీ అక్కడికే తీసుకెళ్తుంది. కనుక దేవుడు ఉత్తముడని, అదేవిధంగా దయాళుడు అని ఆత్మవరముల కొరకై ఆపేక్షిస్తూ ప్రభువును ధ్యానించుచు మనము వాక్యము మధురమైనదాన్ని ఎంచి రుచి చూచి తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.